అయితే ఫస్ట్ మీరు ఈ పొజిషన్లో 2 మినిట్స్ ఉంటారో సర్వైకల్ ట్రాక్షన్ జరిగిపోతుంది ఆటోమేటిక్గా. సర్వైకల్ ట్రాక్షన్ అయిపోగానే మీకు ఆటోమేటిక్గా మీకు షోల్డర్ పెయిన్ ఉన్నా, చేతులలో తిమ్మిర్లు ఉన్నా ఇవన్నీ ఫ్రీ అయిపోతుంది. బ్లడ్ ప్రెషర్ ఉన్నా ఏదున్నా ఫ్రీ అవుతుంది. ఇది ఫస్ట్ పొజిషన్. దేని గురించి మాట్లాడుకుంటున్నాం మనం? సర్వైకల్. మీకు ఇష్యూ ఉన్నా లేకున్నా you should practice. Okay, ఇది అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే ఇది పక్కకు పెట్టేస్తాము. పక్కకు పెట్టేసి ఈ దిండు ఉందిగా, ఈ దిండును కింద పెట్టుకుంటాం. ఓకే, పెట్టుకున్న తర్వాత మా జాగ్రత్తగా గమనించండి, అక్కడ వాళ్ళు చేస్తున్నారు, ఇక్కడ కూడా చేస్తున్నారు, చూడొచ్చు. ఓకే, చేయాల్సింది ఏమంటే రెండు షోల్డర్స్ ఉన్నాయి కదా, భుజాలు, చేతులు ఫ్రీగా పెట్టుకుంటూ రెండు భుజాలు పైకి లిఫ్ట్ చేయాలి. రెండు భుజాలు ఆకాశం దిక్కు పైకి లిఫ్ట్ చేయాలి. మన హెడ్ ఉంటుంది కదా కింద వెనుక, ఈ ప్లేస్ను కిందికి ప్రెస్ చేయాలి. ఎంత? ఒక 10 నుంచి 15 కౌంట్ చేసుకోవాలి. జనరల్గా 60 కౌంట్ చేయాలి. 12, 13, 14, 15. సెకండ్ రౌండ్ అయిపోయింది. థర్డ్ రౌండ్ చెప్పండి. 2 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. రిలాక్స్. ఇంతే.